Hi DSC aspirants, good morning. Welcome to Zero Hour Telugu. మరి నేను నిన్నటి వీడియోలో చెప్పినట్టు 1:1 జాబితాలు ఈ రోజు సాయంత్రం వరకు అయితే రానున్నాయి. మరి అక్టోబర్ 9వ తేదీ రోజు నియామక పత్రాలు ఇచ్చేందుకు విద్యాశాఖ చాలా చురుగ్గా ఏర్పాట్లు చేస్తుంది. మరి సాయంత్రం 4 గంటలకు అనేది ప్రోగ్రాం ఉంటుంది. మనకు చూసినట్టయితే నిన్న ఒక సర్క్యులర్ విడుదలైంది. మా చీఫ్ సెక్రటరీ గారు అన్ని శాఖ అధికారులు సమన్వయం చేసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని అధికారులకు, అన్ని శాఖల అధికారులకు కూడా ఒక సర్క్యులర్ అనేది జారీ చేశారు. ముఖ్యంగా అభ్యర్థులందరినీ కూడా తీసుకెళ్తారు. 9వ తేదీ రోజు మీరు ఇక అంటే 2 గంటల వరకు ఎల్బీ స్టేడియంకు చేరుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి 1:1 జాబితాలో పేరున్నటువంటి అందరికీ కూడా మెసేజ్ లేదా కాల్స్ ద్వారా సమాచారం ఇస్తారు. మరి ఈ 1:1 జాబితాలు అనేటువంటి ఈ రోజు సాయంత్రం విడుదలైన తర్వాత అందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చేది అవకాశం ఉంది. ముఖ్యంగా ఎల్బీ స్టేడియంలో సీఎం చేతుల మీదుగా కొందరికి ఇచ్చినప్పటికీ కూడా అక్కడే ప్రతి జిల్లాకు కౌంటర్ ఏర్పాటు చేసి ప్రతి అభ్యర్థికి కూడా, ముఖ్యంగా ఎంపికైనటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ పక్క పెడితే మిగతా వాళ్ళందరికీ కూడా 10,000 మందికి దాదాపు అందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చేందుకు అవకాశం ఉందంటున్నారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు, సర్కిల్ చూసినట్టయితే అన్ని శాఖల ముఖ్య అధికారులకు చీఫ్ సెక్రటరీ గారు జారీ చేసినటువంటి ఒక సర్క్యులర్ని మనము చూడొచ్చు. ఎంత వేగంగా ఏర్పాట్లు చేస్తుందో ప్రభుత్వం దీని ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఈ డిఎస్సిలో విజేతలైనటువంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే dsc చరిత్రలోనే ఇంతవరకు ఇంత వేగంగా భర్తీ అయినటువంటి ఏ నియామకాలు కూడా లేవు. మరి ప్రభుత్వం తలుచుకుంటే కొలువుల భర్తీ వేగంగా చేయొచ్చు అనేందుకు ఇదే ఉదాహరణ. Not only dsc, dsc అనే కాదు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసిన దగ్గర నుంచి కూడా రాష్ట్రంలో ఇంత వేగంగా భర్తీ చేసిన దాఖలాలు అయితే లేవు. మరి ఇది రాబోయే dsc కూడా వర్తిస్తుంది ఖచ్చితంగా. ఇప్పటికే అలసత్వం ప్రదర్శించిన వారు ఎవరైనా ఉంటే మీరు మీ ప్రిపరేషన్ అనేటువంటిది ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత మంచిది. రాబోయే నెలలో టెట్, ఫిబ్రవరిలో dsc తప్పకుండా రాబోతుంది. మరి ఇక్కడ 1:1 జాబితాకు వివరాలు మనం చూసినట్టయితే కొన్ని జిల్లాల్లో అయితే ఇప్పటికీ పీడిఎఫ్లు సిద్ధమయ్యాయి. సాయంత్రం వరకు చెక్ చేసుకొని ఒకసారి వెబ్సైట్లో పెడతారు. మరి అదేవిధంగా మనం చూసినట్టయితే వేకెన్సీ లిస్ట్ ఎక్కడ ఉంటుంది అనేది మనము చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి వేకెన్సీ లిస్ట్. ఇక్కడ ఎస్ఏ క్యాడర్ ప్రమోషన్స్ వేకెన్సీస్ అని 1:1 ఉంది. అంటే మొన్న జరిగినటువంటి బదిలీల్లో ఇంకా ఖాళీలు ఉన్నటువంటి పాఠశాలల్ని ఇక్కడ మనం చూపించడం జరిగింది. ఎస్జిటి కావచ్చు, అన్ని సబ్జెక్టుల యొక్క స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, అదేవిధంగా స్పెషల్ ఎడ్యుకేషన్ కావచ్చు, వివిధ మండలాల్లో ఉండేటువంటి ప్రభుత్వ మరియు స్థానిక సంస్థల పాఠశాలలో ఏ పోస్టు ఎక్కడ ఖాళీగా ఉంది అనేది పీడిఎఫ్లు కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. మరి నేను ఈ పీడిఎఫ్లు అన్ని కూడా అన్ని జిల్లాలని టెలిగ్రామ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. అందరు అభ్యర్థులు కూడా అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీకు దగ్గరగా ఉండేటువంటి పోస్ట్ ఏది, నేను ఎక్కడ తీసుకోవాలి అనేది మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది దీనివల్ల. మరి అందరికీ కూడా పోస్టు సాధించబోయేటువంటి అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు. మరి రాబోయే dsc కూడా ఖచ్చితంగా మీరు ఈ DSCలో ఎవరైతే పోస్ట్ రాలేదో ఎవరు కూడా నిరాశ చెందొద్దు. తప్పకుండా ఫిబ్రవరిలో మరో dsc రాబోతుంది, అది కూడా చాలా వేగంగా భర్తీ అవుతుంది, మీరు గుర్తుపెట్టుకోండి. అంటే కొందరు నిర్లక్ష్యం, అసలు వస్తుందా జాబ్ క్యాలెండర్ అమలు అవుతుందా అనేది ఎట్టి పరిస్థితుల్లో మీరు నిర్లక్ష్యాన్ని దూరం చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి. కాబట్టి తప్పకుండా 1 లేదా 2 మార్కులతోని, అట్లనే కాదండి, చాలా మందికి మీరు కష్టపడి సాధిస్తే చాలా చివరిలో ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కూడా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరు కూడా నిరాశ చెందొద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో. Thank you friends, thank you for watching.